భలే మంచి రోజు, ప్రజాస్వామ్యం గుండెల నిండా ఊపిరి తీసుకున్న రోజు, ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా నవ్విన రోజు, ప్రజాస్వామ్యం సగర్వంగా గెలిచిన రోజు. ఇదంతా ఎక్కడా అంటారా? Pulivendula లో. Pulivendula పేరు చెప్పగానే ముందు గుర్తొచ్చేది బాంబులు, ఫ్యాక్షనిజం, వేట కొడవళ్లు, గొడ్డళ్లతో మనుషులను దారుణంగా నరికేసే రక్తపాతం. ఎదుటివారి ఆర్థిక మూలాలు దెబ్బతీసి వారికి ఆర్థిక వెసులుబాటు లేకుండా చెయ్యాలనే ఉద్దేశంతో పంట పొలాలను రాత్రికి రాత్రే నాశనం చేసే రాక్షస సంస్కృతి, మైనింగ్ మాఫియా, దోపిడీలు, దొమ్మీలు, అన్యాయం, అక్రమం, నిరంకుశత్వం అన్నింటినీ కలగలిపితే అది Pulivendula అవుతుంది. ఇదంతా ఒకప్పటి Pulivendula రాక్షస సంప్రదాయం. భారతదేశం మొత్తం భారత రాజ్యాంగం నడుస్తుంటే Pulivendula లో మాత్రం ఫ్యాక్షనిస్టు రాజారెడ్డి రాజ్యాంగం రాజ్యమేలేది. 30 సంవత్సరాల నుండి జడ్పీటీసీ ఎన్నికలు Pulivendula లో జరగనేలేదు. ఎన్నికలు జరగనేలేదు అనేదానికన్నా ఎన్నికలు జరగనివ్వలేదు అనడం సబబు. నామినేషన్ వెయ్యాలని చూస్తే వేట కొడవలికి బలిచ్చేవాళ్లు, ఓట్లు వేయడానికి వస్తే బాంబులతో బెదిరించేవాళ్లు, ఓటు వేస్తే రౌడీలు గుండాలు మాత్రమే వేయాలి కాని ప్రజలు మాత్రం ఓట్లు వేయకూడదు అన్న రాజారెడ్డి శాసనం గతంలో అమలులో ఉండేది. పొరపాటున ఓటు వేయాలని ఎవరైనా ఆలోచిస్తే వారి పంటలు తగులబెట్టి లేదా నాశనం చేసి వారికి తినడానికి తిండి లేకుండా చేసేవాళ్లు, ప్రజలకు రక్షణ లేకుండా చేసేవాళ్లు, ప్రజలకు రావలసిన సంక్షేమ ఫలాలన్నీ కూడా బలవంతంగా సంతకాలు పెట్టించుకుని నాయకులు లబ్ధి పొందేవారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేవాళ్లు. ప్రజాస్వామ్యం నిస్సహాయంగా చూడడం తప్ప ఏమీ చేయలేని దుస్థితి. 30 సంవత్సరాలు Pulivendula ప్రజలు భయంతో బతికారు. కాని 2024లో కూటమి ప్రభుత్వం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. దానితో ప్రజలకు ధైర్యం వచ్చింది. Pulivendula జడ్పీటీసీ ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు, మీకు మేమున్నాం, ధైర్యంగా బయటికి రండి, ధైర్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి, మీకు పోలీసు భద్రతను, రక్షణను కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ప్రజలకు ఓటు హక్కు వినియోగించుకునే ఆత్మస్థైర్యాన్నిచ్చారు. Pulivendula లో కొన ఊపిరితో ప్రజాస్వామ్యానికి చంద్రబాబు గారు ఊపిరిపోశారు. చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నారన్న ధైర్యంతో, తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్న నమ్మకంతో ప్రజలు ధైర్యంగా నామినేషన్లు వేశారు. చిన్న పెద్ద, ముసలి ముతక అందరూ గుమ్మాలు దాటి వచ్చి ఆనందంగా ఓట్లు వేశారు. పోలింగ్ రోజున Pulivendula పూర్వపు సంస్కృతిని అమలు చేద్దామని జగన్మోహన్ రెడ్డి జమానాలోని గూండాలు, రౌడీలు ప్రయత్నాలు చేశారు.
పోలీసులు వారిని పూర్తి స్థాయిలో నిలువరించారు. పోలీస్ పవరేంటో Pulivendula పొడంగికి తన ఈకలు తోకలకు పరిచయం చేపించారు చంద్రబాబు గారు. పూర్తిస్థాయి పారదర్శకంగా ప్రజాస్వామ్యయుతంగా జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో Pulivendula ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీని ప్రజలు సగర్వంగా గెలిపించుకొని తమ 30 ఏళ్ల కలగా మిగిలిన తీర్పును బల్లగుద్ది చెప్పారు. 30 ఏళ్ల తర్వాత మీ పాలనలో మేం స్వేచ్ఛగా ఓటు వేశాం, మీకు కృతజ్ఞతలు అని కొంతమంది ఓటర్లు స్లిప్పులతో పాటు తమ అభిప్రాయాలను కూడా బ్యాలెట్ బాక్సులో వదిలారంటే Pulivendula ప్రజలు ఏ విధంగా రాక్షసత్వ మనస్తత్వం ఉన్న మనుషుల చేతుల్లో నలిగిపోతున్నారో చెప్పడానికి అద్దం పడుతుంది. ఏది ఏమైనా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలనే పట్టుదలతో ఉన్న Pulivendula ప్రజలు అనుకున్న విధంగానే ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు. వాళ్లు కూడా గెలిచారు. ఫ్యాక్షన్ రాజకీయాలను తరిమికొట్టారు. దోపిడీదారులకు బుద్ధి చెప్పారు. ఇది కూటమి విజయం. ఇది ప్రజాస్వామ్య విజయం. ఇది Pulivendula ప్రజల విజయం. కూటమి ప్రభుత్వం వచ్చింది. Pulivendula లో ప్రజాస్వామ్యానికి ఊపిరినిచ్చింది.